తాళ్ళరేవు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్మిక ఉద్యమ నాయకుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి సంస్మరణ సభ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వరరావు అధ్యక్షతన ప్రజా సంఘాల కార్యాలయంలో జరిగింది. ముందుగా ఏచూరి చిత్రపటానికి వివిధ పార్టీల నాయకులు, సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం తాళ్ళరేవు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఏచూరి సంస్మరణ సభలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కెఎస్ శ్రీనివాస్, వివిధ పార్టీల సంఘాల నాయకులు మాట్లాడుతూ సీతారాం ఏచూరి గొప్ప మేధావి అని, పార్లమెంట్లో పీడిత ప్రజల పక్షాన పోరాడినటువంటి యోధుడని, భారత రాజకీయాలు సంక్షోభంలో ఉన్నప్పుడు వివిధ కూటములను ఏర్పాటు చేసి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలోనూ మతోన్మాదాన్ని అడ్డుకోవడంలోనూ అశేష ప్రజలకు ఉపయోగపడే ఉపాధి హామీ చట్టం, సమాచార హక్కు చట్టం, అటవీ హక్కుల చట్టం, అసంఘటిత కార్మికుల చట్టం వంటి వాటిని తీసుకురావడంలో సిపిఎం పార్టీ తరపున విశేష కృషి చేసిన రాజకీయ మేధావి అని అన్నారు. ఆయన ప్రసంగాలను విశేషణాత్మకంగా, వినయపూర్వకంగా ఒప్పించి మెప్పించే విధంగా మాట్లాడేవారని, ఎంతో ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన ఎన్నో మంచి అవకాశాలు ఉన్న వాటన్నింటినీ కాదని పీడిత ప్రజల పక్షాన నిలబడి అనేక త్యాగాలు చేసిన అమరవీరుడు సీతారాం ఏచూరి అని అన్నారు. ఆయన ఆశయ సాధన దిశలో మనమందరం ఎంతో కొంత కృషి చేసి సమాజ స్థాపనకు నడుము కట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వి రాజబాబు, అతిలి బాబురావు, బొంతు మోహన్, ఉంగరాల వెంకటేశ్వరరావు, గుత్తుల మల్లేశ్వరరావు, విపర్తి శ్రీనివాసరావు, దడాల జనమేజయుడు, వివిధ రంగాలకు చెందిన స్కీమ్ వర్కర్లు, ఆశా వర్కర్లు, సంఘం నాయకులు శ్రీదేవి, విమల, అంగన్వాడీ వర్కర్ల సంఘం నాయకులు ఆదిలక్ష్మి, పద్మజ, కృష్ణవేణి, సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తొంభై తొమ్మిది వంద డబల్ అయ్యారు. దాంతోపాటు ఇండియా కూటమి బలం కూడా పెరిగింది, వాళ్ళ బలం తగ్గింది. దీనికి కారణం సీతారాం ఏచూరి తన చొ తెలివితో, చొరవతో, చాకచక్యంతో ఈ అంటే మనల్ని వ్యతిరేకించే పార్టీలు కూడా కలిపి కూడా కూటమి ఏర్పాటు చేసుకున్నాం. బెంగాల్లో మమతా బెనర్జీని వ్యతిరేకిస్తాం, కానీ మమతా బెనర్జీ కూడా ఇండియా కూటమిలో ఉంది. కొన్ని రాష్ట్రాల్లో కొన్ని పార్టీలతో మనకేమీ సంబంధాలు లేవు, కానీ ఆ కూ ఆ పార్టీలను కూడా ఒక కూటమిలోకి తీసుకొచ్చి ఒక ఇండియా కూటమిగా ఏర్పాటు చేయడం ద్వారా మాత్రమే బీజేపీకి ఆ బలం తగ్గింది. కేవలం కాంగ్రెస్ అయితే, కాంగ్రెస్ విడిగా పోటీ చేస్తుంటే బీజేపీకి ఖచ్చితంగా మళ్ళీ మూడు వందల స్థానాలు వచ్చి ఉండేవి.
ఇలాంటి టైంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం చాలా విషాదకరం. ఇది అసలైన విషయం. అంటే దేశం ఇంకా ప్రమాదంలో ఉంది, ఈ ప్రమాదాన్ని గట్టెక్కించగలిగేటువంటి గొప్ప చాకచక్యమైనటువంటి వ్యవహార శైలి ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు ఈ టైంలో.